హాయ్ అండి, ఈరోజు మనం గోవా జామ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ జామ్ని జామకాయలతో కానీ జామ పళ్ళతో కానీ తయారు చేసుకోవచ్చు. నేను ఇంట్లో పండిపోయిన జామ పళ్ళు ఉంటే వాటితో చేస్తున్నాను. జామకాయలు ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా పండిపోతూ ఉంటాయి. ఇవి ఎక్కువగా తినడానికి ఇష్టపడరు, అందుకనే నేను వేస్ట్ చేయకుండా జామ్ తయారు చేస్తున్నాను. జామ పళ్ళను ముందుగా శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ జామ్ మనం దీంట్లోకి ఇంకా అరటిపళ్ళు కానీ ఇంకా ఏవైనా ఫ్రూట్స్ కలిపి కూడా మిక్స్డ్ ఫ్రూట్ జామ్ కూడా తయారు చేసుకోవచ్చు. నేను జామ పళ్ళు అవైలబుల్గా ఉన్నాయని జామ పళ్ళతో చేస్తున్నాను. ఇలా అన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కడాయిలో వేసేసి మెత్తగా ఉడకడానికి సరిపడా నీళ్ళు పోసుకుని ఉడికించుకోవాలి. మూత పెట్టి ఒక 10-15 నిమిషాలు ఉడికిస్తే ముక్కలన్నీ మెత్తగా ఉడికిపోతాయి. ముక్కలు మెత్తబడ్డాయో లేదో చూసుకుంటూ కలుపుతూ ఉడికించుకోవాలి.
ముక్కలు మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇవన్నీ చల్లారేదాకా ఓ పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఇలాంటి స్ట్రైనర్ ఉన్న జార్లో వేసి గ్రైండ్ చేస్తే మనకి మళ్ళీ వడగట్టుకునే అవసరం ఉండదు. ఒకవేళ మామూలు జార్లో మిక్సర్ గ్రైండ్ చేసినట్టయితే ఒక కాటన్ క్లాత్ తీసుకుని వడగట్టుకోవాలి. దీంట్లో నీళ్ళు పోయాల్సిన అవసరం లేదు. ఇలాంటి జార్లో వేస్తే పల్ప్ అంతా మధ్యలోనే ఉంటుంది. జార్లోకి ఇలా జ్యూస్ వచ్చేస్తుంది. ఇంకా మనం సపరేట్గా వడగట్టుకునే అవసరం లేదు. ఇప్పుడు జ్యూస్ ఎంత ఉందో అంతే కొలతతో షుగర్ తీసుకోవాలి. ఒక కప్పు జ్యూస్కి ఒక కప్పు పంచదార. స్టవ్ పై కడాయి పెట్టి వేడైన తర్వాత ఈ జ్యూసు షుగర్ వేసి కలుపుతూ మరిగిస్తుండాలి. ఈ పాకం ఏదైతే ఉందో మరీ లేత పాకం కాకుండా మరీ ముదురు పాకం కాకుండా చూసుకోవాలి. మరీ లేత పాకం అయితే జెల్లీ తయారవుతుంది, మరీ ముదురు పాకం అయితే క్యాండీ తయారవుతుంది. మనం జామ్ చేయాలనుకుంటున్నాం కాబట్టి అంత ముదురు అంత లేతగా లేకుండా చూసుకోవాలి. దీంట్లో కొంచెం ఒక హాఫ్ టీ స్పూను నిమ్మరసం కలుపుకోవాలి. ఏదైనా స్టోర్ చేసుకోవాలంటే సిట్రస్ కంపల్సరీ కాబట్టి కొద్దిగా నిమ్మరసం వేసి కలుపుకోవాలి.
ఈ పాకం ఇంకొంచెం గట్టిపడిన తర్వాత చేత్తో చూస్తే ఊరికే అలా తీగలాగా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తీగ పాకం అంటారు కదా, అలా. నేను మరీ కొంచెంగా చేశాను కాబట్టి దీన్ని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి చూపిస్తున్నాను. లేదంటే ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో చల్లారిన తర్వాత ట్రాన్స్ఫర్ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. Guava jam రెడీ అయిపోయింది. ఇది బ్రెడ్లో కానీ పిల్లలకి చపాతీ, పరాటాలో బాగా ఇష్టంగా తింటారు. Thanks for watching.